నమస్తే మేడం, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎందుకు మేడం?
నమస్కారం. chandrababu naidu. chandrababu naidu వల్ల యూజిబుల్ ఉంది కాబట్టి.
ఓకే, అండ్ బాబు సీఎం కావాలని మీరు కోరుకుంటున్నారు, టూ రీజన్స్ చెప్పగలరా?
టూరిజం ఏముంది అక్కడ, మాకు DEVELOPMENT బాగుంటదని. jagan వల్ల ఏమి ఉపయోగం లేదు. chandrababu naidu వస్తే బాగుంటుంది, బెటర్
nara lokesh గారు దాదాపు మూడు వేల కిలోమీటర్లు సక్సెస్ఫుల్ గా ఎలా అనిపిస్తుంది?
చేశాడు, సక్సెస్ బాగానే అనిపిస్తుంది. మాదైతే మా ఆంధ్ర అయితే chandrababu naidu లేదా pawan kalyan.
అండ్ నారా బ్రాహ్మణి ఎలా అనిపిస్తుంది మీకు ఆమె?
ఆమె బాగానే గుడ్.
ఓకే, అంటే jagan పై jagan పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
బ్యాడ్ కామెంట్, బ్యాడ్, నచ్చలేదు.
నచ్చలేదా? ఓకే, రోజాకి ఈసారి టికెట్ లేదంటున్నారు, మీరేమంటారు?
లేదు, రోజాక కాదు, వంగ గీత కూడా లేదు మాలో.
ఎందుకు మేడం?
మాకు బ్యాడ్ అనిపించింది అంతే. మా అక్కడ ఏమీ లేదు కదా అటు సైడ్, వాళ్ళ వల్ల యూజ్ కూడా లేదు ఎవరికి, ఎందుకు వేస్ట్
వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం tdp లోకి జంప్ అవుతున్నారు అంటున్నారు. ycp ఓటమికి నిదర్శనం ఇదే అంటారా?
అంతే అంతే.
I T minister Gudivada Amarnath మేలేనా మేడం? బాగా చేస్తున్నాడు ఆయన ycp I T minister.
ఎవరు అటు సైడా? అటు సైడ్ అందరూ ఒకటే, అంత బ్యాచ్ అంతా ఒకటే, తిని బ్యాచ్ అంతే.
Chandrababu Jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు మేడం?
chandrababu naidu.
మీ ఓటు ఎవరికి?
chandrababu naiduకి.
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
ఎవరికి
బాబు గురించి, chandrababu గురించి.
గుడ్. మేము మా ఫ్యామిలీ అంతా chandrababu naiduకే వేస్తాం.
ఓకే, ఈసారి బాలయ్య బాబు గారు హ్యాట్రిక్ కొట్టబోతున్నారా?
కొట్టచ్చు, అది అందరిలోనే ఉండాలి. ఏంటే jagan పరిపాలన చూసి చూసి బోర్ కొట్టింది అందరికి. ఏదో అవకాశం ఇచ్చాడో అది వినియోగించుకోలేదు. నెక్స్ట్ వీళ్ళిద్దరిలో ఎవరొకరు ఎవరు వచ్చినా మాకు better.
Thank you madam.